Hi friends, I'm Yogesh, the team from A Stock Guru. So how are you? After long time అందరూ బాగున్నారా? ఈ మధ్య కాలంలో ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కూడా యూట్యూబ్ ఛానల్ టెక్నికల్ ప్రాబ్లం రావడం వల్ల నేను మీ అందరికీ అందుబాటులో లేను. ఒక టెక్నికల్ ప్రాబ్లం వచ్చి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ కాకపోవడం వల్ల నేను వీడియోస్ చేయలేకుండా ఉన్నాను. Sorry for interruption, sorry for corruption. So friends, ఈరోజు ముఖ్యంగా ఈ చిన్న వీడియో చేయాలనుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఫ్రెండ్స్, గతంలో మనం చెప్పుకున్నాం కొన్ని ఇంపార్టెంట్ షేర్స్ గురించి. అందులో ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి, హిందుస్థాన్ యూనిలివర్ ఒకటి, టైటాన్ ఒకటి, ఏషియన్ పెయింట్స్ ఒకటి చెప్పుకున్నాం మనం. చాలా మంచి లాభాల్లో క్లోజ్ అవ్వడం జరిగింది. సో ఎవరెవరైతే నేను చెప్పినప్పుడు ముఖ్యంగా అయితే హెచ్డిఎఫ్సి చూసుకుందాం ఫ్రెండ్స్. హెచ్డిఎఫ్సి చూసారా ఫ్రెండ్స్? మీకు అందరికీ గుర్తు ఉందో లేదో ఒక నిమిషం, నేను మీకు చెప్పింది ఎక్కడ తెలుసా మీకు అంటే మీకు చార్ట్లో చూపిస్తా. మీ అందరికీ గుర్తు ఉంటే సరే సరే, లేకుంటే రిమైండ్ చేసుకోండి. మార్కెట్ ఆల్మోస్ట్ ఆల్ నేను ఎక్కడ మీకు చెప్పానంటే ఒక్కసారి చార్ట్ చూడండి ఫ్రెండ్స్. ఇది వన్ డే చార్ట్ చూడండి ఫ్రెండ్స్. నేను మీ అందరికీ ఎప్పుడు చెప్పానంటే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అనేది చూడండి ఆల్మోస్ట్ ఆల్ ఈ పొజిషన్లో ఫోర్టీన్ థర్టీ దగ్గర almost all fourteen twenty five fourteen thirty దగ్గర నేను ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. ఫిఫ్టీన్ ఫార్టీలో క్లోజ్ చేయడం జరిగింది. దాని తర్వాత కిందకు వస్తే మళ్ళీ తీసుకుంటే మీరు ఫోర్టీన్ ఫిఫ్టీ ఫైవ్కి వచ్చింది, మంచి పొజిషన్ తీసుకుంది. ఒక్కవేళ మహా అయితే వస్తే thirteen eighty or fourteen hundred వరకు వచ్చే అవకాశాలు ఉంది, వస్తే మంచిది, రాకపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. Fourteen fifty, fourteen thirty, fourteen fifty, fourteen seventy మధ్యలో తీసుకోండి అని చెప్పేసి నేను మీకోసం ఒక వీడియో చేసి కూడా పెట్టాను. అప్పుడు ఎంతమంది దీన్ని ఇంట్రెస్ట్గా తీసుకున్నారో చూశారో లేరో నాకు తెలియదు. కానీ ఏం చెప్పేప్పుడు మీకు నేను నిఫ్టీ ఫిఫ్టీలో ఉండే షేర్ చాలా స్ట్రాంగ్ షేర్, ఇది పడిపోయే అవకాశం లేదు ఖచ్చితంగా మీకు చెప్పాను. ఫస్ట్ టార్గెట్ మీకు వచ్చి ఫిఫ్టీన్ సిక్స్టీ, సెకండ్ టార్గెట్ మీకు వచ్చి సెవెంటీన్ హండ్రెడ్ అని చెప్పాను. అదేవిధంగా almost all seventeen sixty five దాటిపోయి ఆల్మోస్ట్ ఆల్ టూ థౌజండ్ కూడా రీచ్ అవుతుంది వన్ ఇయర్లో అని చెప్పి అన్నాను నేను. మీకు గుర్తుందో లేదో ఒకసారి రిమైండ్ చేసుకుంది ఫ్రెండ్స్. నేనైతే ఫోర్టీన్ ఫిఫ్టీ దగ్గర కొన్నాను, ఫిఫ్టీన్ సిక్స్టీ దగ్గర లాట్స్ ఆల్రెడీ సెల్ చేసేసాను నేను. అయితే ఎంతమంది దీనిని ఇంట్రెస్ట్గా తీసుకున్నారు, సీరియస్గా తీసుకున్నారో నాకు తెలియదు. కానీ ప్రెసెంట్ హెచ్డిఎఫ్సి చూసారా, seventeen ninety seventeen ninety reach అయింది. అంటే almost all eighteen hundred reach అయింది.
ఇది ఎంతమంది చూస్తున్నారో చాలా ఇంపార్టెంట్ షేర్స్ ఫ్రెండ్స్. మనం మంచి షేర్స్ అనేవి ప్రతిసారి రావు. బయింగ్ పొజిషన్లో వచ్చినప్పుడు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, డబ్బులు ఉన్న ఇన్వెస్ట్మెంట్ పర్పస్ పెట్టుకుంటారు, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు సీరియస్ తీసుకోండి. దాదాపు మీరు నేను చెప్పినప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీ దగ్గర తీసుకుని ఉన్నట్లు ఉంటే ఈరోజు around eight hundred rupees, almost all three fifty rupees per share, per share three fifty rupees లాభం within short period, fifteen days to twenty days మాత్రమే, హార్డ్లీ వన్ మంత్ లోపు మాత్రమే ఈ చేంజ్ ఓవర్. వన్ మంత్ లోపు మాత్రమే మీకు దాదాపు త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ లాభం వచ్చింది ఫ్రెండ్స్. సో మీ అందరికీ ఈ విషయం అర్థం కావాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను ఏ ఒక్క వీడియో పెట్టినా ఇది షేర్, ఈ షేర్స్ కొనుక్కోండి బాగుంది అని చెప్పాను అంటే అంత తమాషాలుగా మీకు చెప్పను నేను. ఖచ్చితంగా మంచి బయింగ్ పొజిషన్ ఉంటే మాత్రమే నేను చెప్తూ ఉంటాను తప్పితే ఏదో వీడియో కోసం మనం చెప్దామన్న ఒక ఉద్దేశంతో ఎప్పుడు నేను చెప్పను ఫ్రెండ్స్. దీని నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఆల్రెడీ మొన్న చెప్పి మీకు నేను ఆల్మోస్ట్ ఆల్ ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు రీచ్ కాబోతుంది. First two thousand eighty అంటే two thousand one hundred reach అవుతుంది. అక్కడ నుంచి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఈ మార్కెట్ చాలా లాంగ్ టైం సస్టైనబుల్ అయినటువంటి రెసిస్టెన్స్ అనేది బ్రేక్అవుట్ అయ్యి పైకి వెళ్ళే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి ప్రజెంట్ ఈ మార్కెట్లో. సో ఫ్రెండ్స్, నా టార్గెట్ వచ్చి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పక్కా టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఇంకొద్ది వారాలు నెలల్లో రీచ్ కాబోతుంది మార్కెట్. దాని తర్వాత టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ కూడా వెళ్ళే అవకాశం ఉంది. అలాగని ఇప్పుడు ఎవరు కూడాను బై చేసే ఆలోచన చేయవద్దు. ఇంట్రెస్ట్ ఉండేవారు చేయొచ్చు, తప్పులేదు. బట్ ఒక వంద పాయింట్లు, రెండు వందల పాయింట్లు, మూడు వందల పాయింట్లు కిందకు వచ్చే అవకాశం లేకపోలేదు. రాకుండా ఒకేలా పైకి వెళ్ళిపోయే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇది బయింగ్ పొజిషన్ కాదు అన్నది నా అభిప్రాయం. ఖచ్చితంగా two thousand one hundred reach అవ్వాల్సిందే. అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే వాటితో మనం పెట్టామా వదిలేసామా అనే యాంగిల్లో ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పటికీ కూడా కొనుక్కోవచ్చు. వంద రెండు వందల పాయింట్ల కిందకు వచ్చినా అంతిమంగా two thousand one hundred reach అవ్వాల్సిందే కాబట్టి కొనుక్కోవచ్చు. లేదు one week ten days one month లో ఒక చిన్న ప్రాఫిట్ తో క్లోజ్ క్లియర్ ఆఫ్ చేద్దాం అనుకునే ఆలోచన ఉండే వాళ్ళు మాత్రం it's not good buying position, waiting for good position. నేను మళ్ళీ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను. సో నా టెక్నికల్ ఇష్యూ ఉండి యూట్యూబ్ ఛానల్ సరిగ్గా పని చేస్తూ ఉన్నప్పటికీ కూడా అతి స్వల్ప టైంలో almost all twenty five days thirty days లోపలే దాదాపు three hundred and fifty rupees gain ఇవ్వడం అన్నది నేనే మోస్ట్ ఎక్సైట్మెంట్ అయ్యి మీతో షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో ఈ వీడియోస్ చేసే ఆలోచన చేశాను ఫ్రెండ్స్. ఇకపై ముందు ముందు చాలా షేర్లు ఉన్నాయి మంచి బయింగ్ పొజిషన్స్ లో, వాటి ఇన్ఫర్మేషన్స్ తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు సీరియస్ గా తీసుకోండి, మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రం లైట్ తీసుకోవద్దు. Thanks for watching, bye bye.